ఎంత మెల్లంగా నడుస్తున్నావు.
ఆ, ఇగో ఇంట్లో తెచ్చిన చూడు, కొత్తిమీర, కళ్యమాకు, టమాటా,
ఇలా రోడ్డు మీద పెట్టి పని, రోడ్డు మీద పెట్టి పని.
అన్న గుడ్లు, ఉల్లికూర అన్నీ తెత్తి. ఇంకే ఇంకెంతగానం తేలేవా? ఆ మల్లక్క అంటుతుందో అంటదో ఇయ్యాల చూద్దాం కొంత.
మళ్ళక్క కొడతానే కొడుతుంది కట్టెలు.
కొడుతుంది మల్లక్క, కొడితే నేను ఇయ్యాల డ్యాన్స్ మీద చలో తీయ సాని, అది చూస్తుండ మంచి కావాలైంది కానీ
నాడు నాడు
ఇందంతా గడ్డి వీకాలన్నాడు. నీ కొట్టుడు అని నీ నోరారా ఎప్పుడు కొట్టుకుంటూనే ఏరుతావు. నూరు రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు ఇచ్చి గివ్వే కూరగాయలు అంటావా ఏమంటావు?
నిన్నెందుకు కొడతా?
నాడు ఎన్ని మాటలు మనకు. ఎటు పోయిందే మల్లక్క? ఉన్నా
ఉన్నా ఉన్నా.
ఏడా? అబ్బో నేను చూస్తే భయం.
ఏ కాలం తోలేసిన, ఏ కాలం వస్తుంది?
అరే కొంతాడ కొంత
ఆరు గంటలకు తోలేసిన. ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు వచ్చినాం.
పదకొండు అవుతున్నది.
ఇప్పుడా కొంత కొంత టిఫిన్ చేసిన.
ఏదో ఏమో. ఏ మంచిగా చేస్తావు టిఫిన్.
అరే
నీ ఇంట్లో పైసరా చెల్లె? నా ఇంటికెళ్ళి ఇస్తే తెల్లస్తా తినుకుంటూ వస్తున్నారు.
అయ్యో అయ్యో సోలా గివ్వే తెచ్చిన కదా.
సోలా ఏమేమి తెచ్చారు?
గుడ్లు, టమాటాలు, ఉల్లికూర, కళ్యమాకు, కొత్తిమీర, పుదీనా ఇవి తెచ్చిన.
ఇంకా ఇంకా సరే తరుముర్రి అంటుకుందాం, ఆకలి అవుతున్నది.
పొయ్యాలా?
బువ్వాయ్
అయి అన్నమని చెప్పినా కదా, అయింది అయిందే.
అన్నీ బువ్వ అయింది.
అయితే కూరనే కదా వండుకొని తినుడు. సరే సోని, మన మల్లక్క ఇయ్యాల బాగా చేస్తుంది, ఆలస్యమైన దానికి. కోడిగుడ్లు తెచ్చినాము, ఉడకబెట్టాల, పెట్టి ఉల్లి కోసుకుందాం, కోసి దానికి ఇద్దాం.
కోడిగుడ్లు ఉడకబెట్టి పొయ్యి మీద పెట్టి ఉల్లికూర టమాటాలు కోసుకుందాం.
ఇలా మల్లక్కనండి మందాం. మంచి అవ్వా, మీరంతా గిట్ల ఆగని చేస్తున్నారా?
వండుతుందో కొడుతుందో
మా మల్లక్క చూడు ఎంత ఆగని చేస్తుంది, దీపిలో కొడితే సుర్రమన్నది.
అంటది, మళ్ళీ వండుతుందో కొడుతుందో అండమంటే
ఏమో ఘాట ఇరుగుతుందో మరి ఉంటుందో. నా నీ పై గట్టులో నా పై గట్టును వాళ్ళు మీరు అంత మంచిగా ఉన్నారు అవ్వలు.
ఏమంటుందో.
మా అందరిని చూసి ఒకసారి మంచిగా comedy అయ్యుర్రి, లైకులు కొట్టుండ్రి, లింకులు కొట్టుండ్రి, డై చేస్తాం మీకు అందరికి.
తిరిగి కామెంట్ comedy కాదు, కామెంట్ ఎన్నిసార్లు చెప్పాలేమో, చెప్పి చెప్పి నాకే అస్తొస్తుంది పో.
సొన్నారు సారీ మరి మాకు గన్న ఎప్పు గ అక్కలకు, గ అన్నలకు, పక్కింటోళ్ళకు, ఎదురింటోళ్ళకు, ఇంటి ముందటోళ్ళకు, ఇంటి వెనుకోళ్ళకు, దోస్తులకు, అందరికి గిట్ల వావా పెద్ద ఫోన్లు ఇంత ఇంత పెద్ద ఫోన్లు ఉంటాయి చూడు, గట్ల వావాల దోస్తులకు.
నువ్వు మస్తు అడుగుతున్నావు కానీ ఆడ చూస్తుంది, ఆడ చూస్తున్నది చూస్తున్నది మత్తరుతున్నావు కానీ ఎట్లా లేదు లేదు.
సిగ్గులేదు రే మీకు, ముచ్చటాడుకుంటే అక్కలాలా తమ్ముళ్ళాలా
ఏగో సిగ్గు లేకనే ఉన్నాం, ఇగో ఇట్లున్నాను సిగ్గు లేకనే.
సిగ్గు లేదు సిగ్గు లేదు సిగ్గు లేదు సిగ్గు లేదు సిగ్గు లేదు.
వేస్తా ఏలే ఇదైతే మొల్లే మొల్లే ఇదైతే
అవలా చెట్టుకు పడ్డనే సారీ
లేవు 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 లేవు.
చెట్టుకు
పోరి
నీ అమ్మ నా పువ్వు నీకున్నదే నా ఎవల్ల ఎవల్ల ఎవల్ల.
అమ్మ కడుపు కాల
ఏయ్ నా అమ్మ పోతే నీకేం దొరుకుతుందే? నా అమ్మ కడుపు కాలంటే నేను చచ్చిపోతా.
గుడ్లు ఉడకబెడుతున్నా.
ఇప్పుడు చెట్టుకు గుద్దింది నన్ను.
మీరు అట్లా కొట్టుకో.
మంచి మంచి
ఉప్పు.
తెంపుడు కాదు.
ఇది రత్తలేదు. రాత్రి నలభై కిలో పప్పు జరిగిన ఏరిన నలభై కిలో పప్పు చేసిన.
అవ్వా దాని పెద్ద కొడుకు
నన్ను వీలద్దా,
ఇంకా అత్తయ్య అబ్బా
నన్ను వీలద్దా వీరవ్వ? మేము అత్తంటిమి
అత్తరు
గంట కొట్టుమాను అత్త
చూడు.
అత్త
పిలుతాళ్ళన్న అత్త, నువ్వు వీళ్ళంది నువ్వు అత్తవా అంటే ఎక్కడికి చత్తమంట.
అట్లా అని చేస్తుంది మంకు మళ్ళక్క.
మళ్ళీ మంకక్క అమ్మక్కక్కనే మళ్ళు మళ్ళీ అంటావు.
మల్లవ్వా
బొడ్డు బొడ్డు కోసి పేరు పెట్టినా నా సంతి
ఏయ్ మా సంతానం పడితే ఏనుగడికి
మరి మళ్ళీ అక్క మంక మంక లెక్కట్టున్నావు.
ఏవే ఏనుగడికి నీ మొగాన్ని వేసుకున్నావు నేను ఎప్పుడు ఎన్నడు వేసుకున్నావా?
ఆవు చేసుకున్నావు, అన్నడే చేసుకున్నావు.
ఎన్నడు అన్నాడు.
ఏమైనా మంకు మళ్ళీ మంకు మళ్ళీ అంటే పెట్టింది నా పేరు.
నీకు పిల్లలు దొరకకపోతేనంట అప్పుడు వేసుకున్నావంట.
ఏమో ఎక్కడ దిక్కు లేకుండా అక్కమ్మవాడి దిక్కు అన్నట్టు ఉన్నది కథ.
ఆవు మరి అయ్యరేమో
ఇగో ఈ కోసుకుంటా వాడితే చిన్న కోసినట్లు కొట్టది ఉల్లికూర.
గింత కోసినావా అవ్వ నువ్వు? కోసిన అట్లాగా నువ్వు
ఇది చిన్నగా ఉన్నదే ఉల్లికూరకి. ఈ ఉల్లికూర పోయమంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. ఇవి ఏమంటారు ఆనంద భాస్కర అవి వస్తున్నాయి.
నీకు
ఇట్లా ఏడుతున్నాయి.
ఒక బిందెలు ఎత్తుంటే నా అప్పటి నుంచి చెప్తే మరి నీళ్ళు కూడా అత్తలేవు.
నువ్వా అత్తునే? ఓ ఇగో చూడు
అదే నల్లలు అత్తలేవు, బిందె పడితే నీళ్ళన్నా అవుతుండే.
అట్లనా?
అప్పటి నుంచి చెప్పవా?
ఇగో వస్తున్నాయి.
కుడకలే అబ్బా కుడికిదే అయితే తాగమా తెచ్చిర్రు, గుడ్డు పలిగిపోయింది ఒకటి.
అందులో ఉడకంగా ఉడకంగా వలిగినాయి.
ఏ మీరు ఎగురుకుంటూ వచ్చిర్రు.
డ్యాన్స్ చేసిన డీజే పెట్టిండు,
వాడు
ఆడ ఆడ పెట్టిర్రు, లగ్గమవుతున్నది. ఏమంటావు బీరవ్వ?
ఏ నేను డిమ్ము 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 ఎగిర్రా.
డీజే టిల్లు పేరు పెట్టిండాడ.
ఎంత తుడిసి ఇట్లా
పాట ఎట్లా వాడుతుందాడా నువ్వు విన్నావు కదా సనేవా? ఉల్లిగడ్డ వస్తుందా నీకు అంది నాకు రావాలనుకుంటున్నా సినిమా పాటలు. చల్లగా ఉంటే ఉడకబెట్టుకో.
గరమైన కుండల పోయంగా నీళ్ళు. మంకు మల్లవనేమో గచ్చెక్కింది, ఆ బింగిరి బీరేమో చెట్టు ఎక్కింది.
బిగ్గిరి బిడి ఆ గుడ్లు పట్టు తిద్దురా, గుడ్లు పట్టు తిద్దు.
ఇడిదే ఇడిదే గుడ్లు ఇటు తీసుకురా, ఈడ తీస్తా ఇట్లా టక్కు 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 ఇడిదే తీస్తా తెరమా ఎగలవిడ ఒకటి తినాలి అక్క.
తింటే నీకు ఆయత దొరకదు.
కూరలు అయ్యా అంటే ఎత్తేసావా మళ్ళీ నన్ను తీస్తనే.
ఏ ఎత్తయ్యా తీసిస్తా, నేను తీస్తానే. ఓ సొన్నారు సోని
ఇక రా బిగ్గి ఇట్లా గిన్నె ఎద్దురా, గిన్నె ఎద్దురా.
బింగి అంటావు మళ్ళా. అబ్బా దుంకి పిత్తవే కావండి సెట్ ఎక్కుతా ఎటంటే అటు పోతాను ఇట్లా.
అట్లనే అంటాయి. పని చేయమంటే ఎత్తేసుకుంటే అంటే
అంటే నీళ్ళు పోసుకొని ఉల్లిగడ్డ కడిగి
ఇక అన్ని చేసినాక నువ్వెందుకు అవ్వ కూర అంటుడు?
నిన్న నీకు అన్నీ అందిస్తున్నా కదా.
ఏమంది ఇచ్చినావు
మేమేం అందించుకోం, ఒక్కరికొక్కరు ముద్దు పెట్టుకుంటాం.
ముద్ద పెట్టుకుంటారా?
ఆవు
చాలా మంచిగా ఉన్నది ముద్ద ముద్దది
ముద్దకు ముద్దు ఉన్నదని ముద్దు పెట్టుకుంటాం. ఇగో ఉల్లిగడ్డ, ఇంకేం కావాలవ్వ? కారమా?
అని పక్కకి
తెచ్చుకున్నా.
నిన్న నీళ్ళు వాద్దామా సార్?
కొంత కళ్యామాకు తీసుకో పాలకు.
నేను పొట్టు తీస్తా.
తీసేటట్లు కనబడుతుంది.
నేను ఎటు పోయినా
ఇక ఎగురుకుంటా దుంకుకుంటా ఆటలు ఆడుకుంటా
done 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 done. ఓయవ్వా
ఆ ఉల్లి కూర ఆడుకో, ఏమేముతున్నావు?
నాయవ్వా, నన్ను కొట్టేటట్టున్నారే నాయవ్వ. ఇలా కింది ఊగుతుంది మీది ఊగుతుంది నాయవ్వ. కింద మీద ఏందనుకుంటున్నావు? మొగులైంది, చలి పెడుతుంది, మింది ఏమో
అక్కేసుడు ఉల్లికూర.
ఉల్లికూరనంట కడుగుపో.
ఉల్లికూర. ఇగో ఇవేమో ఉల్లికూరలు అయ్యు. నేను చెప్ప అని మర మర పోయాలి.
చేతులకు తూట్లు వాడలేవు, మంచిగా పెట్టు.
పడ్డా నేను చెప్పిన నేను పడ్డా.
సోని నీకు కట్టబట్టి దోపుతా, కింద ఓడగొట్టకు. ఎన్నొద్దు నీకు నేర్పుడు.
అదంతా వెయ్యు. రెండు సర్ర విసికి అదో
మూడోసారికి నేను ఎత్తి మీద
వెయ్యు.
అవును కుర్రేవా.
చాలు చాలు, పసరు పసరు వస్తుంది. ఇంకొకటి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ టమాటాలు కడుక్కున్నాను, ఇంకా బాగోనిచ్చి టమాటాలు కడుక్కు. అన్నీ మనం వేసినాం కదా, మళ్ళీ ఏమెత్తది. ఇగో నన్ను కాయకిరికి తోలకపోయి మళ్ళక్క ఇస్తారు తీయమంటే ఏం చేసినా ఇట్లా దింపిన.
నువ్వు పోతావు వేళకి.
ఏంటుకోమంటావు వేలకు నన్ను పోమంటుంది.
ఏమన్నా ఇప్పుడే అరవై ఏళ్ళు వచ్చినాయి, నూరేళ్ళు అయింది.
మాకు అర అరవై ఏళ్ళు వచ్చినా
మొన్ననే
తొమ్మిదేళ్ళు నువ్వు, ఎనిమిదేళ్ళు అది.
మరి
మొన్ననే తొమ్మిది వెళ్ళి పది పడ్డాయి, నెల అవుతున్నది.
నీకా నీకా నీకు ఐదా
బీరవ్వకి నాకు మొన్ననే మూడు పడ్డాయి.
మూడేదిరా
అందరికీ పెరుగుకుంటా పోతే నాకు దిక్కుంటా వస్తాయి ఏళ్ళు.
నీకా?
ఇక అందరికి ఎక్కుతే చెట్టు ఎక్కి ఎట్టు ఎక్కుతే మేము కిందికి అవుతున్నాం. ఏడికి ఏమైందేమో మేము గురిగిపోతున్నాం. అవ్వ
ఉప్పేస్తా, కూల పడుతుంది.
నీళ్ళు పుడతాయి,
నీళ్ళు పుడితే
నీళ్ళు పుడతాయి, కూల పడుతుంది.
గులబడుతుంది, నీళ్ళు పుడతాయి.
నీళ్ళు పోసుకుంటారు.
మలక్క నీళ్ళు పోసుకుంటుంది గంతగానమా మలక్క ఉప్పు వేసుడు.
చాలు.
ఉప్పు కళ్యామాకు వేసిన, కొంత కొత్తిమీర వేసిన, ఏడేసినావు కొత్తిమీర?
ఉప్పు వేసిన వేసిన లాస్ట్
మూత పెట్టు ఇక మంచిగా కలిపి.
కొంత కారం వేసి మూత పెట్టు.
కొంచెము ఉప్పుతోటి ఉడకాలి.
ఆ గుట్లో పొక్కలు పడు.
ఏమిడతాను వాడాలా
ఇక పాంటున్నది.
ఇటు కోసుకొత్తాం ఇట్లా నేను పడతా.
పొడుగు కొయ్యకుర్రి,
కొయ్యనివ్వ నాకు తెలుసు.
ఇట్లా కాట పెట్టు,
గిట్ల గీతలు పెడతా, ఇగో గిట్ల, ఇగో గిట్ల పెట్టుకత్తా,
అట్లా పెట్టు.
ఇట్లా పెడతా, మర్ర ఇట్లా పెడతా, ఇగో ఇట్లా పెడతా. ఇటు ఇవ్వ సరేవా. ఇగో మర్ర ఇట్లా పెడతా, ఇగో ఇట్లా పెడతా, ఇగో ఇట్లా పెడతా, ఇట్లా పెడతా, ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి,
కద్దు.
ఇగో ఇట్లా పెడతా, పెడతా.
ఏమన్నా అబ్బా నా పైస అంతా రెస్ట్ చేస్తున్నది సరే అని అట్లనే పడుతుంది ఆ గుడ్డు.
అంత పెద్దగా ఉన్నాను ఆరు జన్ జన్ కజం జన్ కజం డం డం డం. ఆగో బుల్లెట్ బండి పాట. దంచురా మేనత్త కూతురా, అద్దు దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు రాయసని దంచు దంచు. ఒక కట్ట తీసుకురా. దంచవే మేనత్త కూతురా, అద్దు దంచవే నా గుండె వదరా, దంచు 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 దంచు. ఈ సోని ఎట్లున్నది గింత నా ఇక్కడ సపోర్ట్ వస్తలేదు.
నేను దొరుకుతా నీకు, నేను దొరుకుతా.
ఏదో కూర చేస్తున్నారు.
దొరకవు.
నీకు చుట్టూ
అరే మళ్ళాక అందుకోదండి.
చెంచా పట్టి ఎత్తినా ఎట్లా కొడుతున్నా నీ మనసుకు?
నీకు నేను దొరుకుతా, దొరక దొరక,
దొరకా దొరకా దొరకవా
ఎవడో చూసావట అత్తిరా పారి
నేను నీకు దొరక.
మళ్ళాక
పారి కారం ఎత్తా కూర
వేస్తా.
పోతే నన్ను అవుతుంది.
నిన్ను కాదు, నిన్ను కాదు. సోని సోని అటు పోయింది, అటు పోయింది, అటు పోయింది.
రెండు రూములో సా ఉన్నది.
దొరికిందిరా, దొరికిందిరా, దొరికిందిరా.
వద్దు
అద్దు అద్దు.
ఏ కారం ఎద్దు, కారం ఎద్దు.
ఇంకా సంతది.
నా ముసలాడు ఉండంగా నేను గిట్టున్నా. కారం ఎదురు, కారం ఎదురు, తిందాం తిందాం. అక్కడక్కడ మనిషి వచ్చింది.
నువ్వు నీకు తగులుతాయి మంచిగానే తగులుతాయి దెబ్బలు.
ఏం తగ్గుతాయి దెబ్బ నాకా ఊరంతా తిప్పుతా నేను. ఇది వాళ్ళు ఎవరు లేరు, మనం తప్పించి. నచ్చింది.
అలా పొడి వేసింది, కారం వేసింది.
గుడ్లు ఇట్లా వేసుకుంటే కారం ఉప్పు పడుతుంది గుడ్డుకి.
ఇంకొకటి ఏమైంది ముద్ద వాళ్ళు
ఒకటి తిన్నది గడా పిస వచ్చిన తిన్నది.
ఏ పిస్తుందవ్వా?
ఏ పిసదో ఏమో.
నన్ను పిసరమంటారు
నువ్వు తింటే నీకు వస్తుంది.
నేను తిన్నాను రవ్వలు.
ఏమో బుడంకాయలు దొంగ అంటే భుజాలు కొనుక్కున్నట్లున్నది.
బుడమకాయ దొంగంటే పూజలు కొనుక్కున్నాడా. ఓ అబ్బో గింత పెద్ద మాట అన్నది నాకు. ఇక చూడు సారీ అంటే సొన్నారు సారీ. మా మంకు మళ్ళీ ఏమంటలేదు, నేను సప్పుదాకా కూర్చుంటా.
ఏమన్నా ఒక్కడి ఫర్ కామెత్తావు గుడ్డలు పట్టి
ఏం కామెత్తావు? ఇగో ఇట్లయితే కాదు అట్లయితే కాదంటే నేను ఎటు పోయి దుంకాలంటే చెర్ర పోయి దుంకుపో బిడ్డ అన్నారు. నీ వేసుంటుంది. అట్లా కాదు బిడ్డ, చెర్ర దుంకితే నీళ్ళు నీళ్ళు బిడ్డ బండలు దక్కుతాయి బిడ్డ అన్నారు.
ఆ చెట్టెక్కు
చెట్టు ఎక్కితే బిడ్డ చెట్టు కొమ్మిరుతుంది అన్నారట. నీ వేసుంటావా? అట్లా కాదు బిడ్డ గిట్లా వేసుకో పని అన్నదట. ఏం పని?
లెక్క కారిద్దరు కట్టి నాడిద్దరు
ఆడ గడ గడ ఇది ఉన్నది తెచ్చుకొని మంచిగా తినుకుంటా గడ కూర్చుండు. నీ మీ అక్క మీ అక్కయ్యలను మీ అన్నదమ్ములు వచ్చి ఏమైంది ఏమంటే నేను నిండా కప్పుకున్నా నాకు చలిజ్వరం వచ్చిందని కూర్చో సప్పుడు దాకని ఇట్లా కప్పుకొని సప్పుడు దాకా కూర్చో ఇక్కడ ముందర కంచం పెట్టుకొని చెప్పారు నాకు.
ఏకా
నాకు గిట్ల చెప్పి మళ్ళీ శర్ర పడిపోండు. ఇగో మా అన్నదమ్ములు గిట్ల చెప్పి మా ఆడకట్టలు గిట్ల చెప్పి ఇట్లా కప్పుకొని కూర్చుందా తినుకుంటా కూర్చుందా.
అవ్వో ఆకలి అవుతుందంటే కూర ఇంకా అయితేనే లేదు బీరవ్వ.
కొట్టు
కొత్త సైజు ఇగో నూనె వేడింది ఊపుకో చూడు.
ఏదవ్వా నీ కూర పుట్టిందా పుట్టలేదా?
ఇగో ఇగో నాకు చూడు
నీ కూరని తీసి చెర చెరుకు అట్టకు ఎత్తయ్యా ఇంకా చెట్లలో ఎత్తయ్యా. అబ్బా లౌకమ్మగైంది.
సూపర్.
అబ్బర మెండు మల్లక్కనా మజాకనా ఊరక్కనా ఊరాతులా.
పోసి పోని
సరే చాని దా
కొంచెమే తోడకు దయ్యంకి తోడినట్లు కొంచెం అటయ్యు.
ఏమద్దు నాకు.
ఇది పెట్టవల్ల.